Ananthapuram శివారులోని కేఎస్ఎన్ కళాశాలలో విద్యార్థులపై ఎలుకల దాడి చేసిన ఘటనపై స్థానిక ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ స్పందించారు. ఘటనలో బాధ్యులపై ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. కళాశాల హాస్టల్లో ఆకస్మికంగా తనిఖీ చేశారు. కళాశాల ఆవరణం, వసతి గృహం, చుట్టుపక్కల ప్రాంతాలను పరిశీలించారు. త్రాగునీటి పైప్లైన్ సమస్య ఉందని విద్యార్థులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లారు. అయితే 2 రోజుల్లో తాగునీటి పైప్లైన్ సమస్యలను పరిష్కరించాలని ఎమ్మెల్యే అధికారులను ఆదేశించారు.
వచ్చిన తర్వాత ఎప్పుడైతే 2014-19 టైంలో ఏవైతే బిల్డింగ్స్ కట్టారో అవే బిల్డింగ్స్లోనే అసంతృప్తిగా ఉన్న బిల్డింగ్స్లోనే ఉంటున్నారు. అలాగే ఇక్కడ గత 5 ఏళ్ళలో కానీ ఎక్కడే కానీ ఒక చిన్న ఒక బిల్డింగ్ డెవలప్మెంట్ కానీ అలాగే ఈ ఫెసిలిటీస్ కానీ ఎక్కడే డెవలప్ చేసిన దాఖలాలు లేవు. ఈరోజు వచ్చిన తర్వాత ఇక్కడ చూస్తే దాదాపు 21 బిల్డింగ్స్ కాలేజు 21 రూమ్లు కాలేజీకి అవసరం అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది.